దేవుడు షేము గుడారములలో నివసించును. దేవుడు మానవుల యొక్క గుడారాల్లో నివసించడం ఏంటంటే, దేవుడు మానవుల మధ్య జీవించడం ఏంటి? ఎట్లాగా? ఆయన మామూలు సాధారణమైన మనిషి, ఆయన ఆత్మ, ఆయన సర్వశక్తుడు, ఆయన సృష్టించిన సృష్టిలోనికి ఎలా వస్తాడు? ఇప్పుడు నేను ఒక పెయింటింగ్ వేసాను అనుకోండి, చాలా అందమైన బొమ్మ ఇలా ఇలా వేసాను. ఆ బొమ్మలోకి నేను దూరి అందులో కాపురం పెట్టను కదా, బొమ్మకు బయట నేను ఉంటాను. బొమ్మ వేయాలంటే నేను వేసిన బొమ్మలోకి నేను దూరిపోయి అందులో నుంచో, నేను సృష్టించిన కళాఖండంలో నేను భాగమై ఉండను, నేను దాని యొక్క సృష్టికర్తను. మరి దేవుడు ఈ విశ్వాన్ని సృజించి ఇందులో భాగంగా రావడం, ఇందులో నివసించడం, ఆయన మానవుడు అవడం, ఈ మానవుడు గుడారాల్లో మనుషులు జీవిస్తారు తప్ప ఈ గుడారాన్ని మించి ఎవరు జీవించలేరు, వారి మధ్య ఎవరు జీవిస్తారు? కానీ యోహాను సువార్త 1వ అధ్యాయము 14 వచనంలో దేవుడు లిటరల్గా ఈ ప్రవచనానికి జవాబును అనుగ్రహించినట్లుగా మనం చూస్తాం. ఆ వాక్యము శరీరధారి అయి, ఆ వాక్యం అంటే ఏ వాక్యము? 1వ వచనం, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. వాక్యమై ఉన్నటువంటి దేవుడు, ఆది నుంచి ఉన్నటువంటి దేవుడు శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. యాక్చువల్గా లిటరల్గా ఏంటంటే he tabernacled among us, ఆయన మన మధ్య తన గుడారము వేసుకొనెను అని తర్జుమా చేయాలి. నివసించెను అంటే గుడారం వేసుకోవడం అని. అతడు కనాను దేశంలో ఆ పలానా చెట్టు దగ్గర తన గుడారం వేసుకునేను అని అబ్రహాం కోసం రాశారనుకోండి, దాని అర్థం ఏంటంటే లిటరల్గా గుడారం వేసుకున్నారని కాదు, అతడు అక్కడ నివసించాడు, ఆ చెట్టు దగ్గర నివసించాడు కొంతకాలం. అది సో జాతీయ పదం అనమాట అది. అట్లాగా యేసుక్రీస్తు కోసం రాయబడింది ఏంటంటే, దేవుడై ఉన్నటువంటి వాక్యము కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను, ఆయన గుడారము వేసుకొనెను, మన మధ్య జీవించ.